సారీ. నమస్కారం. వనపర్తి జిల్లా ప్రజలకు, పట్టణ ప్రజలకు జై హింద్. ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక ఈరోజు సమావేశమైంది. ఎందుకంటే యుద్ధం ముష్కరులు, పాకిస్తాన్ ముష్కరులు మనపై యుద్ధం స్టార్ట్ చేస్తున్నారు. చేసినందుకు రాత్రంతా అదే చూసుకుంటూ మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఈరోజు యుద్ధంలో మనం పాల్గొనలేకపోతున్నాం. దానికి ఏం చేయాలనే ఆలోచన చేసి మా సభ్యులు ఒక పిలుపు ఇవ్వాలనుకుంటున్నాము. మేము ఇంకా పాల్గొంటాం. ఈరోజు నేషనల్ డిఫెన్స్ ఫండ్ అంటే సైనికుల కోసం ఒక నిధి ఉంటుంది. మనము ఈ నేషనల్ డిఫెన్స్ NDF ఫండ్కు బ్యాంకు ద్వారా మనం చెల్లిస్తే ఈరోజు యుద్ధానికి మనం మేలు చేసిన వారవుతాం. ఈరోజు జరుగుతున్న యుద్ధానికి సైనికులకు మనం మేలు చేసిన వాళ్ళవుతాం. మనం ఇచ్చే పైసలు ఎవరైనా మన సైనికులు గాయపడ్డా, చనిపోయినా వారికి నేరుగా ప్రధాని ద్వారా వెళ్తుంది. కనుక అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళకు కొంతమంది చెప్పాలని మేము ఈరోజు ముందుకు వచ్చాము. ఈరోజు నేషనల్ డిఫెన్స్ ఫండ్ ద్వారా సైనికులకు, సైనిక నిధికి సాయం చేయాలని ప్రజాప్రతినిధులు ఫస్ట్ మేము మొదటగా ఈరోజు ఉన్న ప్రజాప్రతినిధులు 2 నెలల జీతాన్ని ఇస్తూ మిగతా ప్రజలు వారికి వారి అడుగులో అడుగులు వేస్తారని మేము కోరుతున్నాము, వినియోగించుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ NDF fund అనేది బ్యాంకు నెంబర్ 110842397999. మళ్ళీ చెప్తాను, 110842397999. ఇది వెబ్సైట్లో ఉంటుంది. మీరు నెట్లో కొడితే ఈ నెంబర్ వస్తుంది. NDF National Defence Fund number ఇది. SBI New Delhi, Delhi branch. IFCS code, IFSC code SBIN0000691. PM వెబ్సైట్లో ఉంటుంది. ఈ నిధి ద్వారా మనం అందరం ఏదో తోచిన విధంగా సాయం చేస్తే మనం కూడా యుద్ధంలో సహాయం చేసిన వాళ్ళు అవుతాం. పాకిస్తాన్ ముష్కరులమైన యుద్ధం చేసిన మన సైనికులకు సహాయం చేయాలని మేము అందరం కోరుతున్నాము. ఈరోజు మనం జై జవాన్ జై కిసాన్ అంటున్నాము. మనకు వెన్నెముక, మన దేశానికి వెన్నెముక సైనికులు, రైతులు. ఈ ఇద్దరిని కాపాడుకుంటే మనం ఇంకా మంచుకుంటామనే ఉద్దేశంతో మేము మీ ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా ఎక్కడనో నిధులు ఇస్తుంటారు, ఎక్కడనో చందాలు ఇస్తుంటారు. ప్రతి దానిలో పాల్పంచుకుంటున్న అందరికీ ధన్యవాదాలు. కానీ వాళ్ళందరూ ఈ ఫండ్ ద్వారా సైనికులకు ఇస్తే చాలా బాగుంటుంది. మేము కూడా దానిలో పాల్పంచుకుంటాము. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా నుంచి మేము ముందుకు వస్తున్నాము. అందరూ కూడా ఈ వెబ్సైట్ ద్వారా సైనికులకు సాయం చేయాలని, మనము కూడా ఈరోజు యుద్ధంలో మనము కూడా సాయం చేయాలని కోరుతూ మీ అందరికీ చెప్తూ ధన్యవాదాలు.